Hi hello ABP Desam. మనం ఇప్పటి వరకు అన్ని రకాల టీలు తయారు చేసే విధానాన్ని చూసాం. కానీ పేపర్లో టీ తయారు చేసే విధానాన్ని ఎప్పుడైనా చూసారా? ఆదిలాబాద్ జిల్లాలో హన్నుబాయ్ పేపర్లో చాయ్ చేసి అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఇంతకీ పేపర్లో చాయ్ ఎలా చేస్తారో ఓసారి చూసేద్దాం రండి. ఈ పేపర్ చాయ్ని మీరు ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు? దీన్ని తయారు చేయడానికి ఇలా ఆలోచన ఎలా వచ్చింది మీకు?
సీసీలో పని చేసిన చిన్నప్పుడు హోటల్ ఉన్న జీతం ఉన్నప్పుడు వచ్చింది. అప్పుడు 10 రూపాయలు 20 రూపాయలు కైకిలు ఉండే అప్పుడు హోటల్లో. అప్పుడు చేస్తే వచ్చింది చాయ్ చేసుడు. డొన్న వేసి తుమ్మ ముళ్ళు కుట్టాలా, అదే చాయ్ అయితే కాదు. ఈ డొన్న కొట్టరాలా ఇట్లా, ఇగో ఈ సైడ్ డొన్న కొట్టరాలి. ఇగో నీళ్ళు ఒలుకుతున్నా, ఒలుకుతున్నా నీళ్ళు ఒలుకులేదు.
ఎంతసేపు ఉంటుంది అది?
అర్ధ గంట ఉంటుంది.
అసలు లీకేజ్ కాదు.
లీకేజ్ కాదు. పాలల్లో నీళ్ళు కలప అట్లనే చేయబడుతుంది. పాలు చేస్తే నీళ్ళు కలిపితే చాయ్ కాదు. నోరుతో పడుతుంది. బత్త వేసి బొగ్గులు వేసి నోరుతో పడుతుంది. అది లేకుండా ప్లేట్ పెట్టి చేయాలి. బొగ్గులు వేసి ఇట్లా పెట్టి చేస్తుంది. ఇట్లా ఈ సైడ్ పెట్టాలి బొగ్గులు పెట్టి, ఇట్లా బొగ్గులు పెట్టి ఇట్లా ఊదాల. ఇట్లా ఊదితే చాయ్ అవుతుంది. అది టీ చాయ్ చేస్తున్నా, అది టేస్ట్ అయితే నా దగ్గర మస్తు మంది వచ్చి చాయ్ తాగిపోతున్నారు. అప్పుడు 20 రూపాయలు కైకిలు ఉండే సీసాల. అప్పుడు చాయ్ చేసిస్తే ఇచ్చిండు. చాయ్ చేసిండు మనకు. చాయ్ చేసిస్తే 3000 నాకు ఇచ్చిండు. 3 5 సార్లు చాయ్ చేసిన సీసాల. ఆ చాయ్ మొత్తుకున్న వేసి చాయ్ చేసిన. చాయ్ సక్సెస్ అయింది. చాయ్ చేసిన మస్తు గంజు చేయకపోతే చాయ్ టేస్ట్ వస్తున్నాయి. అది చాయ్ చేసి అమ్ముకుంటున్నా. చేను లేదు, మాకు ఏం లేదు. ఉన్న గుడిసె ఉన్నది. ఇప్పుడు ఎల్లుండి పారి కప్పినది, పారి అంతా చిరిగిపోయింది. మా ఇద్దరు బతుకున్నాయి, ఇద్దరు ముగ్గురు పిల్లలు లగ్గమైన మా ఇద్దరు ఉన్నాం మేము. మా భార్య వాళ్ళు ఇష్టం ఇస్తారు, 100 ఇస్తారు, దోశ ఇస్తారు. ఇట్లా చేసి చేయి అంటే చేసి ఇస్తా. అప్పుడు వాళ్ళ పైసలతో నా పైసలతో పాల ప్యాకెట్ తెచ్చి చాయ్ చేసి ఇస్తా. ఇట్లా కొడతా, ఇటు కూడా గిరాకీ వస్తుంది నాకు.
ఇప్పుడు ఈ paper chai చేస్తున్నారు కదా, అయితే గతంలో మీకు కలెక్టర్ కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చారు కదా, మరి దాంతో ఏమైనా దాని ద్వారా ఏమైనా మీకు ఇంకా డెవలపింగ్ ఏమైనా జరిగిందా?
అయితే పైసలు ఇయ్యలేదు. ఏం ఇస్తున్నారు, ఇయ్యలే, ఓళ్ళు ఇయ్యలే. లోన్ ఇస్తా ఇప్పిస్తున్నారు, ఓట్లకు లోన్ ఇప్పిస్తున్నారు, ఇయ్యలే. వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చిన లోన్ రాసుకొని పోయినా ఇయ్యలే.
ఇప్పుడు ఒకవేళ మీకు లోన్ గిట్ట ఇస్తే ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తారు మీరు దీన్ని?
ఓటు ఇస్తే అన్ని నడిపిస్తా, బజ్జీ అన్నీ నడిపిస్తా, అన్నీ చేస్తాను నేను.
ఇంకా
10 రకాల బజ్జీ చేస్తాను. ఆకుల బజ్జీ సుఖ చేసిస్తా, తమ్ముల పాకుల బజ్జీ 3 రకాల చాయ్ చేసిస్తా. డికాషన్, పాల చాయ్, కొంచెం చక్కెర వేసుకొని తాగాలి వాళ్ళు. సప్పక చాయ్ తాగుతా, సుఖ చాయ్ చేసిస్తా. షుగర్ ఉంటే చూడ వాళ్ళకు అది చక్కెర పనికిరాదు, సప్పగా పత్తి వేసి చాయ్ చేసి అది తిన్న ఊళ్ళో గిరాకీ వస్తే అప్పుడప్పుడు చేసిస్తా. పైసలు అడిగితే ఎంత తీసుకున్నారు అంటే వాళ్ళు తీసుకున్నాను. వాళ్ళు ఖుషి తీసుకుంటే తీసుకుంటే.
నా పేరు జహీరా.
ఈ చాయ్ మీదనే బతుకన్న మాకు. ఇక్కడ ఊళ్ళు మాకు సాయం చేయలేదు. కొడుకుల జాల కొడుకులు బతుకుతున్నారన్న. ఇది ముందే మా చిన్న గుడిసె అన్న, మాకు ఇంతవరకు వాళ్ళు సాయం చేయలేదు, ఊళ్ళో కూడా చేయలేదు అన్న మాకు. దీని మీదనే బతుకు, కూలి పని చేయాలా, మాకేం భూమి లేదు, మాకేమీ లేదు. ఛాయ గిరాక అయినాడు అవుతుంది కాన్నాడు కాదన్న. ఏం చేస్తాం, ఇట్లనే కడుపు చేసుకునేది. paper chai చేస్తాడు ఇట్లనే. వాళ్ళు నచ్చితేనేమో చేస్తేనేమో సై, లేకపోతే లేదన్న. తాగిన వాళ్ళు మంచిగా టేస్ట్ ఉన్నదని అంటారు. వాళ్ళకి దయకస్తేనేమో 100 రూపాయలు లేకపోతే 500 ఇస్తారు, వెళ్ళిపోతారు అన్న. మాది రోజుగారు ఎంతన్నా అయినాడు 150 లేకపోతే 100, అంతకెక్కువ కాదన్న. ఏమి లోన్ రాలేదు. 2 సార్లు పెట్టినాం మేము లోన్ కోసం, ఒక్క రూపాయి మాకు లోన్ రాలేదు.
చాందాటి గ్రామంలో ఇక్కడ స్థానికులు ఉన్నారు, మరి వారిని అడిగి తెలుసుకుందాం. అన్నుబాయ్ చాయ్ స్పెషల్ ఏంటో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి దాదా, అన్నుబాయ్ చాయ్ paper chai ఎలా ఉంటుంది?
paper chai మస్తు చేస్తాడు. కాగితం ఇట్లా కట్టి పాలు పోసి పత్తి చక్కెర వేసి కారకుండా మస్తు చేస్తాడు. గరీబ్ మనిషి. పొద్దుగల 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా చాయ్ చేస్తాడు అన్నుబాయ్. మర్రా ఈ చాయ్ వేస్తాడు, వేరే చాయ్ వేస్తాడు, paper chai వేస్తాడు. నిర్మల్, నిజామాబాద్, ఆర్మూరు అక్కడి నుంచి వచ్చి కూడా చాయ్ తాగి పోతారు. paper chai తాగిపోతారు, పాపం డబ్బులు ఇస్తారు. టేస్ట్ మస్తు బాగా టేస్ట్ ఉంటుంది అన్నుబాయిది. గరీబ్ పరిస్థితి, ఇల్లు లేదు. చూద్దామంటే ఇట్లా గుడిసెనే ఉన్నది. ఎటువంటి అతనికి సాయం లేదు గవర్నమెంట్ నుంచి, ఏమీ లేదు. చౌకులో ఇల్లు ఉన్నట్టే కానీ పాపం గరీబ్ ఆద్మీ ఉన్నాడు.
మనం అన్నుబాయ్ హోటల్లో ఉన్నాం. మరి ఇక్కడ అన్నుబాయ్ హోటల్లో టీ తాగినటువంటి వారు ఉన్నారు, మనం తెలుసుకుందాం. భయ్యా, ఎట్లా ఉండే ఈ paper chai, ఎలా అనిపించింది మీకు?
నా పేరు సిరాజ్ అహ్మద్, నాది ప్రాపర్ చాందనే. ఇక్కడ 10-15 సంవత్సరాల నుంచి paper chai చేస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా కానీ paper chai చేయిస్తారు. చాయ్ చాలా టేస్ట్గా ఉంటుంది. అతను ఆర్థికంగా కోలుకోలేదు ఇంతవరకు. ఆ హోటల్లో గిరాకీ తక్కువ ఉంటుంది. ఎవరన్నా వస్తే షుగర్ పేషెంట్ వాళ్ళు వస్తే చప్పటి చాయ్ చేసి పోస్తాడు. కొందరికి అల్లం వేసి చేసి పోస్తాడు. అట్లా ఇట్లా 100-150 రూపాయలు డైలీ ఆదాయం ఉంటుంది. ఇతను ఇంతకుముందు కలెక్టర్ కూడా చాయ్ చేయించిండ్రు.
మన 15 ఆగస్టు రోజు అక్కడ పోయి చేసిండు, పోలీస్ గ్రౌండ్లో చేసి చూపించిండు. కానీ అతనికి ఎవరు కూడా ఆర్థిక సాయం చేయలేదు. అతన్ని మొత్తము చరిత్ర తెలుసుకుని పోతారు, కానీ అతనికి ఎవరు సాయం చేయలేదు.
మీరు చూస్తున్నారు ఆదిలాబాద్ మండలం, గ్రామీణ మండలం చాందటి గ్రామంలో ఒక హోటల్ వ్యక్తి పేపర్ కప్లో ఛాయ అంటే టీ చేయడం మీరు గమనిస్తున్నారు. ఇంతకుముందు వార్తల్లో కూడా వచ్చింది. ఇది నిజంగా చాలామంది వింతగా అనుకుంటున్నారు, కానీ దీంట్లో అతను నిరక్షరాస్యుడైనప్పటికీ కూడా సైన్స్ సూత్రాలను ఆధారంగా చేసుకొని చేస్తున్నాడు. నిజంగా దాంట్లో ఉన్నటువంటి సైన్స్ సూత్రం ఏంటిదంటే జ్వలన ఉష్ణోగ్రత, అంటే పదార్థం యొక్క ఇగ్నిషన్ టెంపరేచర్ అనేది ఎంత ఉంటుందో అతను దాన్ని అర్థం చేసుకొని పేపర్ కప్లో ఊదుతూ తను నిప్పుల మీద ఊదుతూ నిప్పులపై ఊదుతూ అతను ఆ రకంగా మరి పాలను వేడి చేసి టీ చేస్తున్నాడు. అది నిజంగా సైన్స్ సూత్రమే. దాంట్లో ఆ పేపర్ యొక్క ఇగ్నిషన్ టెంపరేచర్ అంటే జ్వలన ఉష్ణోగ్రత వరకు మాత్రమే అతను వేడి చేస్తూ పదార్థాన్ని వేడి చేస్తున్నాడు. దాంట్లో తీసుకునే పాలు కూడా నాణ్యత ఉన్నటువంటి పాలు ఉన్నాయి కాబట్టి అది సాధ్యమే. ఇది వింత ఏం కాదు. నిజంగా ఈ రకంగా అతను చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ఇది అన్నుభాయ్ యొక్క paper chai స్పెషల్. అన్నుభాయ్ గత 10 ఏళ్లుగా ఈ యొక్క చాయ్ కొట్టును నడిపిస్తున్నాడు. పేపర్ చాయ్ని స్పెషల్గా ఇక్కడ తయారు చేస్తూ మరి అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఎంతోమంది విజిటర్స్ కూడా వచ్చి ఇక్కడ ఈ paper chai టీని మరి తాగుతూ ఎంతో చాలా బాగుందని చెప్పేసి మరి ఆయనకు ప్రశంసిస్తున్నారు. అదేవిధంగా స్థానికులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా మామూలుగా రోజువారీగా తయారు చేసే ఛాయ్లను కూడా తాగుతుంటారు. అయితే చిన్నపాటి ఈ యొక్క కొట్టును నడిపిస్తూ తన జీవనం కొనసాగిస్తున్నాను. కానీ తనకు గతంలో జిల్లా కలెక్టరు, ఇతర అధికారులు కూడా మరి ఉపాధిని కల్పించేందుకు లోన్ ఇతర సహాయం చేస్తామని చెప్పారు. కానీ తనకు మాత్రం ఎలాంటి సహాయం లేదు. ఈ చిన్నపాటి టీ కొట్టు పైనే తన యొక్క జీవనాధారం కొనసాగిస్తున్నాను. మరి ఇప్పటికి కూడా తనకు సరైనటువంటి ఇల్లు లేదు. ఈ చిన్నపాటి గుడిసెనే గతంలో ఎన్నో ఏళ్ళుగా మరి ఈ యొక్క గుడిసెలోనే నివసిస్తున్నాం. తను తన భార్య ఇక్కడే ఉంటున్నారు. పిల్లలు ముగ్గురు కూడా మరి వారందరూ కూడా వివాహం జరిగింది. కానీ తాను మాత్రం తన భార్యతో ఇక్కడే నివాసం ఉంటూ ఈ యొక్క చాయ్ కొట్టులో జీవనం కొనసాగిస్తున్నామని అయితే అన్నుబాయి చెప్తున్నాడు. అయితే ప్రభుత్వం వారికి ఏదైనా సహాయం చేస్తే కొంతమేర ఉపాధి లభిస్తుంది. ఈ చాయ్ కొట్టును కొంత పెద్దగా మార్చుకొని మరి ఇక్కడ చాయ్తో పాటు వివిధ రకాల వస్తువులను కూడా అమ్మి జీవనం కొనసాగిస్తానని అయితే అన్నుబాయి చెప్తున్నాడు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.